నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి ఇవి గేదెల మార్కెట్. గేదెల మార్కెట్ అంటే ఎక్కువగా ఇటు సైడ్ వచ్చేసి చిన్న చిన్న దున్నపోతులు, నెక్స్ట్ వచ్చేసి పడ్డదులు, ఒట్టి బర్రెలు మాత్రమే ఉంటాయి ఇక్కడ. ఇవి ఎక్కువ వ్యాపారస్తులు, అంటే వ్యాపారస్తులు మాత్రమే ఎక్కువ తీసుకుంటుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాడి గేదెలు, అంటే పాలిచ్చే గేదెలు మాత్రం ఇక్కడ ఉంటాయి మార్కెట్లో. ఒకసారి ఆ పాలిచ్చే గేదెల ధరలు అనేది ఎంత ఉన్నాయని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని రేట్ అనేది ఏం చెప్తున్నా ఒకసారి. నా ఏం చెప్తున్నా రేట్ ఇది? 45,000 చెప్తున్నా. ఎన్ని ఈతలు?
మూడో ఈత. ఇప్పుడు నాలుగో ఈత.
ఇప్పుడు నాలుగో ఈతకు ఉంది. పాలు?
పూటకు 3 ఇస్తుంది.
పూటకు 3, 6 లీటర్లు చెప్తున్నా. రోజుకు 6 లీటర్ల పాలు చెప్తున్నా. ఇద్దరు వచ్చేసి. ఏ ఊరన్నా?
బిజినపల్లి.
బిజినపల్లి. బిజినపల్లినా పక్కల?
వెలుగొండ.
బిజినపల్లి పక్కల వెలుగొండ. బిజినపల్లి పక్కల వెలుగొండ అంటే వీళ్ళు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది అమ్మకానికి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఈరోజు వచ్చేసి. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పు.
832.
832.
842.
842.
1694.
1694. ఏం పేరు మీ పేరు?
మహేష్.
మహేష్ అంటే ఇతని పేరు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. ఇక్కడికి అయితే వచ్చినాయి. మీకు చూపిస్తాను గేదెలు రేట్లు అనేటివి ఎంత ఉన్నాయో.
కిరాయి ఇస్తుంది.
Anu Lucky Creations, Anu Lucky. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఉంది ఒకసారి. అన్న, ఏం చెప్తున్నారు రేట్ ఇది?
40 చెప్పినా.
40. దూడ కూడా ఉందా?
దూడ కూడా ఉంది.
దూడతోనే 40 చెప్తున్నా. దూడ వచ్చేసి దున్నపోతుంది కదా?
అవును, దున్నపోతు.
ఓ దూడ ఉంది దీనికి వచ్చేసి. కట్టిందా? కట్టింది ఇది?
ఇంకా కట్టలేనా ఇంకా.
కట్టలేదు. ఎన్ని పాలు ఎన్ని ఇస్తుంది?
3 లీటర్లు ఇస్తుంది అన్న. పొద్దున్న 2 ఇస్తుంది.
పొద్దున్న 2.
సాయంత్రం 2 ఇస్తుంది.
సాయంత్రం 2. అంటే రోజుకు 5 లీటర్లు చెప్తున్నా. ఎంత రేటు?
40,000 చెప్పిన.
40,000 చెప్తున్నా. 40,000 చెప్తున్నా వచ్చేసి రేటు. ఏ ఊరు మీది?
మాది ఔజా.
ఐజా. ఐజానేనా పక్కల?
ఔజా పక్కన ఉప్పర మాది.
ఐజా పక్కల ఉప్పర. ఇది ఒకటే ఉన్నాయా, ఇంకా ఉన్నాయా?
ఇక్కడ ఉన్నాయి.
ఇవేం చెప్పినా?
అవి 1,20,000 చెప్పిన.
ఏవి? ఈ రెండు కలిసి 1,20,000 చెప్తున్నా.
కట్టినాయా?
అయినాయి.
ఈయనైనా పాలేం చెప్తున్నావు?
వాళ్ళు మనం ఎన్నాకైతే చెప్తాం అన్న.
నాకు అంటే తొలిచూరు పడ్డాలా?
తొలసూరు పడ్డలు.
ఓకే, ఇవి రెండు తొలిచూరు పడ్డాలు అంటే ఇవి ఎంత అంటే ఈ రేటు?
1,20,000 చెప్పినాం.
1,20,000 చెప్తుండే ఇవి వచ్చేసి. ఇది కూడా మీదేనా?
అది పోయిందన్న.
పోయిందా? ఎంత పోయింది?
38 పోయింది.
38. కట్టిందా ఇది కూడా?
కట్టింది అది.
ఓకే, ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పు.
955 07 80 584.
955 07 80 584. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఇలా వచ్చేసి ఐదేనంట. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇతని దగ్గర అయితే మొత్తం 4 గేదెలు పట్టుకొచ్చిన. 4 గేదెల్లో ఒకటైతే అమ్మకం అయింది. నెక్స్ట్ వచ్చేసి ఈ 3 గేదెలు అయితే ఉన్నాయి ఇతని దగ్గర. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. నెక్స్ట్ ఇంకా చూపిస్తాను. ఇంతకుముందు మార్కెట్కి గేదెలు చాలా తక్కువ వస్తున్నాయి, ఈ మధ్యన వస్తున్నాయి. ఎండాకాలం ఉండే కదా, అందుకే రాలేదేమో. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి చిన్న గేదెలు అనేవి మార్కెట్కి అయితే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నావు రేట్ ఇది?
95, 95.
95,000 చెప్తున్నా. ఇది వచ్చేసి 95,000 చెప్తున్నా అండి. ఇది వచ్చేసి ఎన్ని రోజులు అయింది అన్న? ఈయన ఎన్ని రోజులు అయింది? ఈయన 2 రోజులు అయింది.
2 రోజులు అయింది.
దూడ కేనా పోతా? కే దూడ. పాలేం చెప్తున్నావు?
పాలు 4, 5.
4-5. రోజుకు 9 లీటర్లు చెప్తున్నా. రోజుకు 9 లీటర్ల పాలు చెప్తున్నా. ఇతడు వచ్చేసి ఎవరు అన్న మీది?
గూడూరు,
గూడూరు. ఏ గూడూరు?
కర్నూలు దగ్గర.
కర్నూలు దగ్గర గూడూరు. ఇతను వచ్చేసి వ్యాపారమా రైతువా?
పర్వాలేదు.
వ్యాపారమేనా? ఓకే, ఒకసారి పోనీ మరి.
ఫోన్ నెంబరా? 90 14 06 95 29.
90 14 06 95 29. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి వీళ్ళది కర్నూలు జిల్లా వస్తుందంట. ఇది కూడా మీదేనా?
అది.
వీళ్ళది కర్నూలు జిల్లా వస్తుందంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. కర్నూలు పక్కల గూడూరు అంట వీళ్ళది వచ్చేసి. సరే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం రేటు. అన్న మీవేనా ఇవి? మీవేనా? ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు గేదె ఉంది, ఒకసారి అడుగుదాం దీని రేటు చెప్తాను.
అన్న ఏం చెప్తున్నావు అన్న?
1,10,000 చెప్తున్నా.
1,10,000 చెప్తున్నావు. ఎన్ని ఈతలు అది? ఎన్ని ఈతలు?
ఇది 3 అవుతుంది.
3 అయితా. పాలు
పాలు 5 గ్యారంటీ, పూటకు 5 గ్యారంటీ.
పూటక 5 అంటే రోజు 10 లీటర్లు చెప్తున్నావు.
రోజు 10.
దూడ కేనా పోతా?
కేనే.
కేనేనా?
తొందరనే వస్తా,
ఎవరన్నా?
మరి గద్వాల్
గద్వాలేనా పక్కల?
పక్కల భీంపురం.
లోపలనే వస్తా.
భీంపురం. గద్వాల పక్కల భీంపురం అంట వీళ్ళది వచ్చేసి. అడిగిరు ఎవరన్నా?
15 85.
85 వరకు అడిగిందా? ఓకే. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి. ఫోన్ నెంబర్ రేపు
కొంచెం మన 9014
9014
97 1600.
97 1600. ఏం పేరు? పేరు విజయ్ అంటే ఇతని పేరు వచ్చేసి.
విజయ్.
కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. వీళ్ళదైతే గద్వాల జిల్లా వస్తుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి కానీ
సన్ను డ్యామేజ్
డ్యామేజ్ ఏం ప్రాబ్లమే లేదు.
మళ్ళీ అంతా
డ్యామేజ్ అయితే ఏం లేదంటాడు. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి కానీ నెక్స్ట్ చూసి ఇవైతే వ్యాపారం అవుతున్నాయి గేదెలు. ఇవైతే వ్యాపారం అవుతున్నాయి. మళ్ళీ వచ్చి అడుగుదాం ఒకసారి రేట్ అనేది. ఇక్కడ ఉంది ఒక గేదె, దీని రేటు కూడా కనుక్కుంది. ఏం చెప్తున్నారు రేటు అన్న? ఏం చెప్తున్నా రేట్ ఇది? 86,000 చెప్తున్నావు. ఇది వచ్చేసి 86,000 చెప్తున్నా ఇది. ఎన్ని ఈతలు అది?
4 3 అయిపోయింది, 4.
4 అవుతా. ఇప్పుడు ఇంత 4. పాలు
5 5 ఇస్తుంది అన్న.
పూటకు 5. పూటకు 5 5 అంటే రోజుకు 10 లీటర్ల పాలు చెప్తుంది. ఇది వచ్చేసి ఎవరన్నా? జనపల్లి, అంటే గద్వాల జిల్లా వస్తుంది.
రంగాపురం పక్క, రంగాపురం పక్క.
ఓకే, రంగాపురం పక్కల జనపల్లి అంటే వీళ్ళది వచ్చేసి. ఒకసారి ఫోన్ నెంబర్ ఇవ్వనా?
701 384 7773.
701 384 7773. రైతే కదా? రైట్. సార్ కావాలనుకున్న వాళ్ళైతే ఇతను కాల్ చేయండి. Anu Lucky creations. కావాలనుకున్న వాళ్ళైతే ఇతను కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. వీళ్ళది వచ్చేసి రంగాపురం పక్కల జనపల్లి అంట వీళ్ళది. వీళ్ళది వచ్చేసి ఎంత రేటు? 86,000 చెప్తున్నావు. ఏమన్నా తగ్గేది ఉందే?
తగ్గుతుంది, తగ్గకుండా అదే రేట్ అంటావా?
ఓకే, 86,000 చెప్తుండు. కావాలంటే మాట్లాడితే తగ్గుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్క నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అన్న ఏం చెప్తున్నావు రేట్లు? ఇవి రేట్లు ఏం చెప్తున్నావు?
1,15,000 చెప్తున్నాం.
రెండు కలిసా? రెండు కలిసి 1,15,000 చెప్తుంది. ఎన్ని ఈతలు? ఎన్ని ఈతలు?
ఫస్ట్ అయితే తెలుసు.
తొలసూరు పడ్డలా రెండు?
రెండు
ఎన్ని రోజులు అయితే తినొచ్చు?
ఇది వారం ఒక 10 రోజులు ఉంటుంది.
15 రోజులు. ఇవి రెండు కలిసి తొలిచూరు పడ్డలు అంటే. ఏ ఊరు మీదే?
20 చౌరస్తా.
ఇరవై చౌరస్తా. ఇరవై చౌరస్తా అంటే ఇవైతే వ్యాపారం అవుతున్నాయా?
నేను రైతులు.
వ్యాపారం అవుతున్నాయా? మాట్లాడుతుండ్రా?
అడుగుతున్నారు, అడుగుతున్నారు.
ఓకే, వీళ్ళైతే అడుగుతుండ్రు, వ్యాపారం అయితే అవుతున్నాయి. ఇవి వచ్చేసి మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇవైతే వ్యాపారం అయితే అవుతున్నాయి.
అది 4,000 ఒకటి.
నెక్స్ట్ వచ్చేసి ఇవి పెద్ద సైజు గేదెలు. ఇలాంటి గేదెలు అయితే ఉంటాయి మార్కెట్లో. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇవి పెద్ద సైజు మిల్కింగ్ కెపాసిటీ గేదెలు. వీళ్ళు వ్యాపారస్తులు. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే రండి మీరు కూడా మార్కెట్కి. మార్కెట్కి వచ్చి మిల్కింగ్ కెపాసిటీ చెక్ చేసుకున్న తర్వాతనే గేదెలు అనేటివి తీసుకోండి. ఎందుకంటే తీసుకున్న తర్వాత నష్టపోయినామంటే మనమైతే ఏం చెప్పలేం. ఎందుకంటే.